So మా నార్మల్గా ఆడియన్స్ అనుకున్నట్టే మీరు ఒక పాయింట్ ఆఫ్ టైంలో అనుకున్నారా, మేబీ నేను ఈ క్యారెక్టర్సే సెట్ అయిపోతానేమో, maybe I will be doing ఇవే అని?
అట్లా అనుకునే ఇప్పుడు ఆడియన్స్కి వచ్చేసి లైన్కి రెండు విలన్ చేస్తే విలనే చేస్తాను, మళ్ళీ హీరో హీరో, అది మనం ఏం ఇస్తే అది. బట్ నాకు అప్పుడు వచ్చిన ఆపర్చునిటీ అయ్యి అవి చేసుకుంటూ వెళ్ళాను అంతే అనమాట.
ఎక్కువ ఇండస్ట్రీలో ఈ స్టీరియో టైప్స్ ఉంటాయి కదా, ఒక కైండ్ ఆఫ్ రోల్ వస్తే వాళ్ళని అవే ఎక్స్పెక్ట్ చేస్తారనో, లేకపోతే మీకు వచ్చే ఆఫర్స్ కూడా అలాగే ఉంటాయి.
అలానే వస్తాయి. దాన్ని బ్రేక్ చేయడానికి ఏదో ఒక సినిమా మనం కొంచెం ధైర్యంగా చేసి కొంచెం అవే ఓహ్ ఇది కూడా దీంట్లో కూడా ఇట్లా ఉంటాడు తిను అని చూపిస్తే కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ ఓ తిని ఇట్లా పెట్టచ్చు అని చెప్పేసి రాదనమాట.
Yeah! ఓకే.
అట్లా అందుకనే యజ్ఞం కొంచెం లైన్ కంటిన్యూస్గా నేను యజ్ఞం చేసిన తర్వాత మళ్ళీ ఆంధ్ర చేశాను, ఆంధ్ర తర్వాత మళ్ళీ యాక్షన్ అనుకున్నారు, మళ్ళీ యజ్ఞ రణం చేస్తే టోటలీ కామెడీ అయింది. ఓ తిను కామెడీ కూడా చేస్తాను, అందుకనే మార్చుకుంటూ వెళ్తుంటే కానీ ఓకే తిను అన్ని జోనర్స్ చేయగలడు అనే ఇది వస్తుంది అనమాట.
Yeah! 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 మీరు అన్ని జర్నీస్ టచ్ చేస్తున్నారు కాబట్టి ఈ మూవీలో మిమ్మల్ని అంటే ట్రైలర్లో చూపించినట్టు, అంటే ఒక తను తను డిస్కవర్ చేసుకున్న ఒక అంబిషియస్ పర్సన్ అన్నట్టు, లేకపోతే తను ఎవరో తెలుసుకోవాలి అని కుతూహలం ఉన్న పర్సన్లో చూపించారు. సో అంత సీరియస్గా నడుస్తుందా లేకపోతే comedy angle కూడా ఉంటుందా?
No, it's not serious. Comedy entertainment ఉంటుంది, సీరియస్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, లవ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అండ్ ఆల్ ఎమోషన్స్ ఉంటాయి దీంట్లో.
సో ట్రైలర్ చూసినప్పుడు బాగుంది, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. How different is this film from others? అంటే ఒక కమర్షియల్ మూవీ తీసుకుంటే అన్ని ఎలిమెంట్స్ ఉన్న మూవీ ఇది అవుతుందా, లేకపోతే what you're going to show us, అంటే కొత్తగా ఏం చూపిస్తారు? లేదా
అంటే సినిమాకి మీరు వచ్చేటప్పుడు మీరు ఏం కావాలనుకుని వస్తారు? ఎంటర్టైన్ కావాలనుకుంటారు కదా, ఎంటర్టైన్మెంట్ కావాలి అంటే కూర్చొని 2.5 hours bore కొట్టకూడదు సినిమా.
ఎంటర్టైన్. యా యా.
మెయిన్ క్రైటీరియా అది. బోర్ కొట్టకు, అది మేబీ సస్పెన్స్ అవ్వచ్చు, కామెడీ అవ్వచ్చు, ఎమోషన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ దీంట్లో ఆ 2.5 hours మీరు డెఫినెట్గా గ్రిప్పింగ్గా కూర్చుంటారు విత్ ఆల్ ఎమోషన్స్తో, no doubt. I won't tell this is the different movie which didn't come in తెలుగులో, ఇప్పటిదాకా ఇట్లాంటి మూవీ రాలేదు అట్లా నేను చెప్పను.
Okay.
It's a Pakka commercial format with good content.
Okay. ఒక జనరల్ క్వశ్చన్ అడుగుతాను. మీరు ఈ ప్రొఫెషన్ని చూస్ చేసుకున్నారా? అంటే ఈ ప్రొఫెషన్ వైపు ఇంట్రెస్ట్ అనేది మీరు కల్టివేట్ చేసుకున్నారా, లేకపోతే నాన్నగారు డైరెక్టర్ కాబట్టి సో ఆ ఎన్వైర్న్మెంట్ అలా వచ్చేసిందా?
డైరెక్టర్ కాబట్టి ఫస్ట్లో లేదు, దాని తర్వాత ఓకే వెళ్దాము అని అనిపించింది. అనుకున్నన్ని జరగవు కదా, బట్ అనిపించింది, వచ్చాం, అది క్లిక్ అవ్వలేదు, మళ్ళీ దాంతో విలన్ క్లిక్ అయింది. బట్ ఫస్ట్ అయితే ఫస్ట్ స్టార్టింగ్ స్కూల్ డేస్ టీనేజ్లో అయితే అసలు ఈ థాటే లేదు, నేను హీరో అవుతాను అని అసలు కళ్ళ కూడా అనుకోలేదు నేను.
ఓకే.
బట్ అన్ఎక్స్పెక్టెడ్ టర్న్ మేబీ అట్లా టర్న్ అయిపోయింది.
సో ఇటువైపు ఇంట్రెస్ట్ అనేది మీరు కల్టివేట్ చేసుకున్నారని చెప్పొచ్చా?
అవును. అంటే ఒక స్టేజ్ తర్వాత మామూలుగా ఒక స్టేజ్ తర్వాత ఎవరో ఒకరు ఉండాలి ఫాదర్ నేమ్ కోసం, ఆ నేమ్ నిలబెట్టాలని అప్పుడు ఇంటెన్షన్గా ఒక ఇష్టం, అప్పుడు కొన్ని నేర్చుకొని అప్పుడు జరిగి మరి ఎండ్ ఆఫ్ the day మనల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అవన్నీ కూడా ఐడియా లేదు. రిసీవ్ చేసుకుంటారు లేదు, మొండి ధైర్యంతో వచ్చాం. But Once first flop అయిన తర్వాత తప్పు చేసాం అనిపించింది.
okay. ఓకే.
బట్ దాని తర్వాత మళ్ళీ విలన్ జయమయ్య వచ్చిన తర్వాత మళ్ళీ ఎగ్నో ఓకే పర్లేదు ఇప్పుడు కొంచెం సెటిల్ అయ్యాం ఓకే అని అనిపించింది అనమాట.
అంటే మీరు ఇదనేది సడన్ డెసిషన్ అన్నారు కాబట్టి, అంటే అప్పుడు ఏముండే మీ మైండ్లో? What was?
I want to become a business man basically.
Okay.
Acting కాబట్టి డెఫినెట్గా బిజినెస్ మ్యాన్ అయ్యండి, ఏదో మంచి బిజినెస్ చేసుకుంటూ ఉండేవాడు.
మీకు ఎవరు బాగా ఫ్రెండ్స్ ఇక్కడ ఇండస్ట్రీలో?
You mean industry? Industry everybody knows my friend is Prabhas.
అంటే okay. So you hang out with him a lot.
Yeah, ఇప్పుడు కలిసి తనతోనే పర్సనల్ కూర్చొని నేను బాగా ఎక్కువ మాట్లాడే తనతోనే. It's we gel each other very well, that's it.
Okay.
Because ఎందుకంటే తను నాకు సినిమా ఇండస్ట్రీకి రాకముందు నుంచి పరిచయం ఉంది. అదే ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి చేసినప్పుడు ఇంకా బాగా క్లోజ్ అయ్యాం. From there almost I think my friendship is going from the past 16 years.
Nice. So ఈ లుక్ చేంజ్, ఈ అప్కమింగ్ అదే మీ రిలీజ్ మూవీకి ఈ లుక్ చేంజ్ అంతా చేసినప్పుడు చూపించారా మీరు ఐదర్ ఇంట్లో కానీ, అంటే before I'm going to change?
Yeah, అందరూ నా ఫ్రెండ్స్కి చూపించాను. అంటే వన్స్ లుక్ నేను చూసుకున్న తర్వాత ముందు నాకు బాగుంది, బట్ నేను కరెక్టా కాదని తెలియాలి కదా. అందుకే నా ఫ్రెండ్స్ అందరికీ ఫోటోలు పంపిస్తే అదిరిపోయింది, అరే ఎందుకు ఇన్ని రోజులు చేయలేదన్న. అంటే పాజిటివ్ రాగానే ఓహో అట్లయితే ఓకే మంచిది, అయితే నేను తప్పు చేసి ఇన్ని రోజులు చేయకుండా ఉన్నాను అట్లా. ఫ్రెండ్స్ అయితే కొంతమంది ఫస్ట్ లుక్ చూసిన తర్వాత అసలు చాలా మిస్ చేశారు ఇన్ని సంవత్సరాలు, ఇంత పెట్టుకుని నువ్వు ఎందుకు చేయలేదన్న. అదే ఫీలింగ్ నాకు అనిపించింది, తప్పు చేసిన ఇన్ని రోజులు ఇదే.
ప్రభాస్ గారు చూసారా? ఆయన ఏమన్నారు?
అది చూశారు, తను చూశారు, తను కూడా చాలా నువ్వు మిస్ చేసేవరా అని ఇంత హైట్ ఇది పెట్టుకొని మిస్ చేసి మామూలుగా ఇన్నేళ్ళు మళ్ళీ పోయింది మనకు రాదు కదా, మనం తొందరగా కొంచెం లేట్గా.
<laughs>
I want to congratulate iDream for reaching 1 million subscribes. Thank you.